జై భీమ్ అందరికీ. నా పేరు ఆర్ నాగరాజు. మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి విచ్చేసిన బాయ్స్ అండ్ గర్ల్స్ అందరికీ, అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యంగ్ అండ్ యంగ్, సార్ చెప్పినట్టు ఓన్లీ 20 ఇయర్సే. బాయ్స్ అండ్ గర్ల్స్ అనే మీ అందరినీ సంబోధిస్తాను. జై భీమ్, welcome all. నాకు ఈ అవకాశం ఇచ్చే ముందు Bairi Naresh గారు మా టీం ఫామ్ చేస్తూ చాలా లూజ్గా ఫామ్ అయిన టీం ఇది, అందరికంటే లాస్ట్ ఫామ్ అయిన టీం ఇది.
Mic on.
ఎవరెవరు ఎట్లా వచ్చితే అట్లా ఫామ్ అయింది. అందుకు గాను మా టీంలో ఇద్దరు ఎక్కువయ్యారు. 8 మందితో కూడిన టీం మాది, పెద్ద టీం. ఒక్కొక్కరిని పేరు పేరున పిలుస్తాను, welcome చెప్పాలి చప్పట్లతో. సుదర్శన్ గారు, ఆలూరు సుదర్శన్ గారు, కె జ్ఞానేశ్వర్, కె జ్ఞానేశ్వర్, శంకర్ ఘని, దాసరి ప్రవీణ్ గారు, క్రాంతి గారు, రాజు గారు అండ్ జనార్దన్ గారు, నేను నాగరాజ్. అండ్ ఇంత ఘాటైన ధీటైన ప్రసంగం చూసిన తర్వాత నాకు భయమైంది, మళ్ళీ నా ప్రసంగం ఎలా ఉంటుందో అని నేను ఎన్నో ఆలోచించుకున్నా. సార్ నేను స్వేచ్ఛ టీం అని పేరు పెట్టి రాసుకుంటే ఆయన విప్లవ స్వేచ్ఛ అని రాసేసి, అరే మళ్ళీ నేను పేరు మార్చాల్సి వచ్చింది. ఇప్పుడు నా టీం పేరు ఏం పెట్టుకోవాలి? నా టీం పేరు ఇప్పుడు జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్,
జై ఇన్సాన్. మా రిసోర్స్ అందరికంటే ఎక్స్పీరియన్స్ పర్సన్ సుదర్శన్ గారు ఇప్పుడు మీకు నినాదం ఇచ్చింది. ఆయన రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయ్. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో నాకు తెలిసి సీనియర్ మోస్ట్ ఏథిస్ట్ అనుకుంటాను. And means 40 years experience. Bairi Naresh అందే only 29 years. So and like ఆయన పుట్టినప్పటి నుంచి, ఆయన చెప్పినప్పటికీ ఆయన 40 ఇయర్స్ నుంచి ఆయన ఏథిస్ట్ అని చెప్పుకుంటున్నాడు. ఆయనకి ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఆయన ఎక్స్పీరియన్స్ చాలా బాగుండే, మాతో పంచుకున్నారు. మొదట్లో డామినేటింగ్ అనిపించినా కూడా తర్వాత నెమ్మదిగా అందరికీ చెప్పారు. మా టీం ప్రత్యేకత ఏంటంటే 18 ఇయర్స్ జ్ఞానేశ్వర్ నుంచి 70+ సుదర్శన్ గారి వరకు ఉన్నాం మా టీంలో. జ్ఞానేశ్వర్ ఇక్కడ, జ్ఞానేశ్వర్ ఎక్కడ? Gnaneshwar youngest. Gnaneshwar 18 years, intermediate. Just friends చెప్తే ఇక్కడ మన దగ్గరకు వచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ స్టిల్ not atheist, కన్ఫ్యూజన్లో ఉన్నారు what is this అని. జస్ట్ చూడడానికి మాత్రమే ఇక్కడికి వచ్చిండు. ఈ ఫ్రీనెస్ ఇచ్చినందుకు Bairi Naresh గారికి thank you. ఎవరైనా రావచ్చు, చూడొచ్చు, పరీక్షించవచ్చు, పరిశీలించవచ్చు అని welcome చేసినందుకు, అందరూ వస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. అండ్ శంకర్ ఖని గారు 2-3 ఇయర్స్గా ఆయన కూడా ఏథిజంలో ఉన్నారు, తెలుసుకున్నారు. వాళ్ళ బ్రదర్సు ఆయన రెంజర్ల రాజేష్ గారు కొంచెం క్లోజ్ వాళ్ళ బ్రదర్కి, సో ఆయన ఇక్కడికి రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ నెక్స్ట్ చాలా స్పెషల్ అయిన ప్రవీణ్ గారు. ప్రవీణ్ గారు థర్డ్ జనరేషన్ ఏథిస్ట్ ఆయన ఫ్యామిలీలో. అందరు చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఫస్ట్ జనరేషన్ ఏథిస్టులే ఉండొచ్చు సార్, నాస్తికులు. ఇంట్లోంచి ఒక్కళ్ళే ఉండొచ్చు, లేదంటే ఇద్దరే ఉండొచ్చు. కానీ ఆయన థర్డ్ జనరేషన్, వాళ్ళ తాతయ్య గారు, వాళ్ళ నాన్నగారు, బ్రదర్స్, సిస్టర్స్, ముగ్గురు బ్రదర్స్, నలుగురు బ్రదర్స్, వాళ్ళు అందరు హైలీ ఎడ్యుకేటెడ్. ఇద్దరు బ్రదర్స్ LLB, PG చేసిన వాళ్ళు ఉన్నారు. ఆయన చూస్తే ఆశ్చర్యం అనిపించింది. నేను ఎవరు లేరు అనుకున్నాను, నేను మా కాలనీలో నేనే ఒక్కనే ఉన్నాను, నేనే తెలివైన అనుకున్నాను. కానీ ఇంతమంది ఏథిస్టులను అందరిని చూసి చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. ఇది నా రెండో పెద్ద సమావేశం. విజయవాడ ట్రైనింగ్ కూడా వెళ్ళాను నేను, అక్కడ కూడా చూశాను. అంటే ఇది యాక్చువల్గా ఈ గ్రూప్ ఫామ్ ఎందుకు అయింది అన్న క్వశ్చన్ కూడా వచ్చింది నాకు. నేను మా గ్రూప్ డిస్కషన్లో కూడా చెప్పాను, ఇది మీతో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. అసలు మీరెవరు, మీరు అందరు బ్లాక్ షర్ట్స్ వేసుకొని ఎందుకు తిరుగుతారు, మీరు కూడా ప్రచారం చేస్తారా? గీత ప్రచారం ఒకరు చేస్తున్నారు, బైబిల్ ప్రచారం ఒకరు చేస్తున్నారు, మీరు అంబేద్కర్ ప్రచారం ఒకటి మీరు చేస్తున్నారు, మీకు వాళ్ళకి తేడా అయింది అని. నాకు ఆ రోజు వాడు అడిగినోడు ఎవడో కాదు, బయటోడు కాదు, అడిగింది కూడా ఏథిస్టే. అంటే ఇట్లా ఉందిరా వస్తావా అని అడిగితే మీకు వాళ్ళకి తేడా ఏముందిరా, మీరు ఇట్లా తిరుగుతున్నారు కదా, మనకి వాళ్ళకి తేడా ఉంటుంది అని క్వశ్చన్ చేస్తే నాకు ఆ రోజు ఆన్సర్ రాలేదు. మర్నాడు ఆలోచించి చెప్పాను. వాడు కలిశాడు. మళ్ళీ కలిస్తే ఆర్మీ వాళ్ళ చేతిలో కూడా గన్స్ ఉన్నాయి, టెర్రరిస్ట్ వాళ్ళ చేతిలో కూడా గన్స్ ఉన్నాయి. వాళ్ళు యూనిఫామ్ వేసుకుంటున్నారు, వీళ్ళు యూనిఫామ్ వేసుకుంటున్నారు. ఇప్పుడు నీ ముందు ఒకడు గన్ పట్టుకొని నిల్చొని ఉంటే వాడు నీకు ఎవరు అవ్వాలని కోరుకుంటున్నావు నువ్వు అని అడిగాను. సో నీకు డిఫెన్స్ చేసే వాళ్ళు కావాలా, కాపాడే వాళ్ళు కావాలా, అటాక్ చేసేవాళ్ళు లేదంటే ఫోర్స్ చేసేవాళ్ళు కావాలా? సో ఈ గీత, బైబుల్ వీళ్ళందరూ ఫోర్స్ చేసేవాళ్ళు, కమాండ్ గన్. మేమందరం జ్ఞానం చెప్పేవాళ్ళు, ఆలోచించు అని మాత్రమే చెప్తాం కానీ రండి అని ఫోర్సింగ్ ఎవరికి లేదు. వాళ్ళకి వాళ్ళుగా వచ్చిందే ఉంది. సో ఇది మన డిఫరెన్స్. ఇన్ కేసు మీరు ఎవరైనా డిఫెన్స్లో పడితే నాకంటే తెలివైన వాళ్ళు, నాకంటే బాగా ఆన్సర్ ఇచ్చే వాళ్ళు అందరూ ఉంటూ ఉంటారు. సో మన మైండ్స్ చెప్తున్నాను. అండ్ ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళకి విషయం చెప్పడం నేను మర్చిపోయాను. కంగ్రాట్స్ మీరు అందరికీ వేదిక మీద ఉన్నారు. ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారంటే 10 మందిలో కానీ 100 మందిలో కానీ ఒక్కసారి మీరు లీడర్గా ఎన్నుకున్నారంటే మీరు స్పెషల్. అందరికీ చప్పట్లు కొట్టాలి. ఒక ముఖ్యమైన Why because first మన అచీవ్మెంట్ ఏంటంటే మనం ఇక్కడికి రావడమే పెద్ద అచీవ్మెంట్. ఎందుకంటే ఈ స్టెప్ తీసుకోవడమే. మనం అప్పుడే మనం ఆలోచిస్తున్నాం మనం ఇంటెలిజెంట్ అని అర్థం. ఇక్కడ ఎవ్వరు తెలివి తక్కువ వాళ్ళు లేరు. కొన్ని క్లాసెస్లో కొన్ని గ్రూప్స్లో చాలా తెలివి తక్కువ వాళ్ళు, చాలా ఎక్కువ తెలివి ఉన్నోళ్ళు ఉంటారు. ఇక్కడ least of the least is తెలివి. ఎందుకు తెలివైన వాళ్ళు అంటే ఫస్ట్ వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఒక్కసారి ఏథిజంలో ఎవరైనా ఉన్నారు అంటే he is not a fool. తను ఫూల్ కానే కాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తను నష్టపోవచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, but is not fool. I say that. And పేర్లు మర్చిపోయి ఉంటే క్రాంతి గారు, వాళ్ళ బాబాయ్ రాజు గారు, ఇంకొకటి లూజ్, ఇంకొకటి వదలడం, ఫ్యామిలీతో రావచ్చు అని చెప్పారు. MNS సభ్యులే కాదు ఫ్యామిలీని కూడా తీసుకురావచ్చు, పర్యవేక్షించవచ్చు, చూడొచ్చు, పరిశీలించవచ్చు అని. కానీ but they both are atheist, the second generation again. ఇట్లా చూస్తూ ఉంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇక్కడనే చూశాను. తాతలు కొడుకులు మనం ఇట్లా ఏథిస్ట్ ఫ్యామిలీస్ మనకు కనపడవు, అక్కడెక్కడో ఉంటాయి. సో ఇట్లాంటి సభలు ఎందుకు జరుపుకోవాలన్న క్వశ్చన్ కూడా వస్తుంది. ఎందుకు జరుపుకోకూడదు అని నాది, జరుపుకుంటే తప్పే ఉంది అని నాది. మనం బలం చూపించాల్సిన అవసరం చాలా ఉంది, చాలా అంటే చాలా ఉంది. అక్కడ నుంచి ఫోర్స్ చాలా ఎక్కువ ఉంది. అంటే వాళ్ళకి మనకి యుద్ధం జరుగుతుందని నేను అంటలేను, కాకపోతే అజ్ఞానం పైన జ్ఞానం ఎప్పుడూ యుద్ధం చేయాల్సిందే. అది వాళ్ళ అజ్ఞానం తొలగించాలంటే యుద్ధం చేయాల్సిందే. మనం పవర్ చూపించాల్సిన అవసరం చాలా ఉంది. మొట్టమొదట్లో నేను కూడా చాలా తక్కువ అంచనా వేసుకున్నాను గ్రూప్ని, ఇది కూడా మరొక గ్రూప్ అవుతుంది, లే ఇది లూజ్గా ఉంటుంది అనుకున్నాను. కానీ నేను చాలా యాక్టివిజంలో నేనే పాల్గొంటున్నాను. సార్ అన్నట్టు 4 days వదులుకొని రావడం not a joke అందరూ, ఎందుకంటే పెద్ద పెద్ద వేరే వేరే ప్లాన్స్ వేస్తే చాలా ఖర్చైన జోక్ ప్లాన్స్ వేస్తాం మనం బయటికి. ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. And thank you very much ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ. ఇంతసేపు నాకు తెలిసి అందరికంటే ఎక్కువ టైం తీసుకున్నానేమో, sorry. And thank you very much for listening me. జై భీమ్.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం నరసింహారావు. నేను ఈసీఎల్లో పనిచేసి రిటైర్ అయ్యాను. సో నా మిత్రుడు ఈ నరసింహరావు, ఆయన కూడా ఈసీఎల్లో, నా మిత్రుడు ఈ నరసింహరావు కూడా ఈసీఎల్లో పనిచేసి రిటైర్ అయ్యారు. నరసింహరావు ఒకసారి ఈయన ప్రోద్బలంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది.
యూట్యూబ్లో చాలా చాలా సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను. అయితే పోయినసారి బుక్ ఫెయిర్లో మాత్రం ఆయన్ని ప్రత్యక్షంగా కలవడం జరిగింది, నేను నరసింహరావు. సో నరసింహరావు ప్రోద్బలంతో నేను ఇక్కడికి వచ్చాను. Thank you Narasimharao, నువ్వు చెప్పకపోతే నేను ఇక్కడికి వచ్చేవాడిని కాదు. అయితే మా గ్రూప్లో నన్ను వయసు రీత్యా పెద్దవాడిని కాబట్టి నన్ను ప్రెసిడెంట్గా ప్రపోజ్ చేశారు వీళ్ళంతా. యాక్చువల్గా వసంత కుమార్ గారు ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఆయన చాలా అనుభవం, నాకంటే కూడా మంచి అనుభవం ఉన్న వ్యక్తిలాగా నాకు అనిపించింది. కాకపోతే వయసు రీత్యా నేను పెద్దవాడిని కావడం వల్ల నాకు వయసుకి వాల్యూ ఇచ్చి ఆయన నన్ను ప్రెసిడెంట్గా ప్రపోజ్ చేశారు. Thank you sir. యాక్చువల్గా అసలు ఈ గౌరవం మీకే దక్కాలి. ఈయన ఎక్స్ సర్వీస్ మ్యాన్గా పనిచేశారు. ఈయన చాలా చాలా అనుభవాలు ఉన్నాయి. అంటే ఈ మిలిటరీలో పనిచేయటం, ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఆయన అనుభవాలన్నీ ఆయనతో మాట్లాడుతున్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. మనం జనరల్గా అట్లాంటి అవకాశం చాలా తక్కువ మందికి ఉంటుంది. దేశానికి సేవ చేసే అవకాశం ఆయనకు వచ్చింది కాబట్టి ఆయన అనుభవాలతో మేము పంచుకున్నాం అది. తర్వాత మా గ్రూప్లో ఇంకొక విశిష్టమైన వ్యక్తి ఉన్నాడు, జి వెంకటయ్య అని. ఈ వెంకటయ్య గారు నిజంగా ఎక్కువ చదువుకోలేదు, కానీ అందరికంటే గొప్పవాడు అనిపిస్తుంది నాకు. యాక్చువల్గా వీళ్ళ ఫ్యామిలీ బాణామతి వల్ల ఎఫెక్ట్ అయ్యారు వాళ్ళు. యాక్చువల్గా వీళ్ళే బాణామతి చేస్తున్నారని వాళ్ళ ఊర్లో పెద్ద పుకార్లు పుట్టించి యాక్చువల్గా వాళ్ళు చాలా బాగుపడ్డారు. ఆ బాగును చూడలేక కొంతమంది స్వార్థపరులు వీళ్ళు బాణామతి చేస్తున్నారు ఊళ్ళో అని చెప్పి పుకార్లు పుట్టించి వాళ్ళు ఊరు వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితికి వాళ్ళు కారణమయ్యారు. మొత్తానికి పోలీసు సహకారంతో వాళ్ళు దాని నుంచి బయటపడ్డారు. సో అప్పటి నుంచి ఆయన ఈ ఉద్యమానికి, ఈ Bairi Naresh గారి ఆలోచనలకు దగ్గరగా ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఎక్కువ చదువుకోకపోయినా కానీ ఆయన మహీంద్రా ట్రాక్టర్ డివిజన్లో పనిచేస్తున్నాడు. చాలా కష్టపడుతున్నాడు ఇప్పటికి కూడా. ABCDలు వర్డ్స్ అవన్నీ నేర్చుకుంటున్నాడండి. అది చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన చేసే పని కూడా నా ఒక బీటెక్ చేసే వాళ్ళు సమానమైన పని అతను చేస్తున్నాడు, చదువు కూడా లేకుండా ఎక్కువ. సో thank you Venkataiah గారు, మీ అనుభవాలు మాతో షేర్ చేసుకున్నందుకు. తర్వాత మా గ్రూప్లో ఇంకొక అతను ప్రసాద్ గారు, ఈయన ఖమ్మం నుంచి వచ్చారు, MBA. So ఈయన కూడా చాలా చక్కటి విషయాలు మాకు చెప్పారు. సొసైటీలో ఈ భక్తి వల్ల ఈ మూఢనమ్మకాలు ఎట్లా వ్యాప్తి చెందుతున్నాయి, దీనివల్ల ప్రజలంతా ఎట్లా నష్టపోతున్నారు అనే విషయం బాగా ఈయన చెప్పారు. Thank you Prasad గారు. తర్వాత రాధా గారు లేడీ మెంబర్ అనే ఆయన డ్రైవర్గా పనిచేస్తున్నాడు అనుకుంటాను. ఆయన ప్రోద్బలంతో ఈమె కూడా దీంట్లో వచ్చింది. చాలా పుస్తకాలు అవి తెచ్చారంటే చదువుతున్నా అని చెప్పింది. కానీ చాలా ధైర్యంగా ఉంది. ఆ ధైర్యం చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక మహిళ ధైర్యంగా ముందుకు రావడం అనేది గొప్ప విషయం యాక్చువల్గా. ఎందుకంటే జెంట్స్ అంటే మనకి 10 మందితో కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం, కొంచెం ధైర్యంగా ఉండగలుగుతాం. కానీ లేడీస్ మారారంటే మాత్రం చాలా గొప్ప విషయం అది. అట్లాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. యాక్చువల్గా లేడీస్ జనరల్గా రారు వాళ్ళు. శాంతయ్య గారు ఈయన కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్నారు. ఈయనకి యాక్చువల్గా ముగ్గురు పిల్లలు. ఈ పిల్లల్ని కూడా ఆయన ఇప్పటి నుంచే మంచి చెడు నేర్పుతున్నాడు. ఆయన చాలా గొప్ప విషయం అది నిజంగా. జనరల్గా మనం అంతా చేయటం లేదు, కానీ ఆయన చేస్తున్నాడు. ఇప్పటికి వాళ్ళ పిల్లలు స్కూల్లో ప్రతిదీ క్వశ్చన్ చేస్తారంట. టీచర్ ఏదైనా చెప్తే ఇది ఇలా ఎందుకు చేయాలని క్వశ్చన్ చేస్తారంట. వాళ్ళ ముగ్గురు పిల్లలు అలాగే ఉన్నారు. ఈయన యాక్చువల్గా మరీ డైరెక్ట్గా ఏం చెప్పట్లేదు వాళ్ళకి, మంచి చెడు ఇలా ఉండాలి ఇలా ఉండాలని కొంచెం ఆయన తార్కికంగా నేర్పుతున్నాడు. సో దాన్ని వాళ్ళు అందిపుచ్చుకునే స్కూల్లో బాగా షైన్ అవుతున్నారు అనమాట. శాంతయ్య గారు thank you, మీరు చాలా గొప్ప పని చేస్తున్నారు. ఈ వసంత్ కుమార్ గారు యాక్చువల్గా ఈయన ఈ LLB కూడా చేశారు, లాయర్గా కూడా పనిచేస్తున్నారని చెప్పారు. తర్వాత ఈయనకి సెక్యూరిటీ సర్వీసెస్ కూడా ఉంది, ex service man security services provide చేస్తుంటారు వారు, అది కూడా ఉంది వారికి. Thank you Vasant Kumar గారు. ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేసామండి. Thank you very much. ఈ అవకాశం ఇచ్చిన Bairi Naresh గారికి, మీ అందరికి కూడా, ముఖ్యంగా మా గ్రూప్ వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు చక్రవర్తి, మాది మెదక్ డిస్టిక్ నర్సాపూర్. మా గ్రూప్లో ఉన్న వాళ్ళు ముల్లంగి జ్ఞానేశ్వర్ గారు, జ్వానేష్,
ముందుకు పెట్టండి.
ముల్లంగి జ్వానేష్, ఆయన LLB, MA, BD.
కొంచెం దగ్గర మొత్తం మూతికి పెట్టుకోండి, ఇంకా మూతికి పెట్టుకోవాలి.
Hello Gnaneshwar sir.
ఇంకా ఫస్ట్ మైక్ పట్టుకోవడం మొత్తం ఇట్లా.
జ్వానేష్ గారు, ఆయన LLB, MA, BD చేశారు. ఆయన యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో రిటైర్డ్ జాబ్ చేశారు, రిటైర్డ్ అయ్యారు. ఆయన చాలా సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో ఉన్నారు. ఆయన పెద్దవారు మాకు ఆయన ద్వారా మా టీం వాళ్ళందరం చాలా నేర్చుకోవచ్చు.
వాయిస్ ప్లీజ్, కొంచెం మౌత్ దగ్గర పెట్టుకోండి మైక్.
నెక్స్ట్ శివకుమార్ గారు, శివకుమార్ వికారాబాద్ జిల్లా, ఆయన ల్యాబ్ టెక్నీషియన్ చేస్తున్నారు. మేకల అరుణ్ గారు, ధర్మారం, ఆయన రిటైర్డ్ టీచర్. పాపాజీ గారు, ఆయన MA, BD. And Priyanka గారు, MA journalist. వీళ్ళే మా టీం. వీళ్ళు అలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మా దాంట్లో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా మేము మాకన్నా ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు. మేము వాళ్ళ ద్వారా చాలా నేర్చుకోవచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు. ఇది మా టీం.
ముందుగా అందరికీ జై భీమ్ అండి. జై హింస. నా పేరు ఎంగూరి సౌమ్య. నేను ప్రస్తుతం ఇక్కడ హైదరాబాద్లో ఫిలిం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను. చాలా సభల్లో మాట్లాడాను. అనేక అంశాల మీద కూడా ఎంతో కొంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. నేను చదువుకున్నది కూడా ఎంకామ్ అండ్ ఎంఏ లిటరేచర్ చేశాను. మరి Bairi Naresh అన్న గారు 11 మంది 12 మంది టీములలో మాది కూడా ఒక టీము. కానీ నాకు చక్కని టీంని ఇచ్చారు. అందుకు అన్నకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా అనుభవంతో కూడినటువంటి టీం నాది. ఇప్పుడు ప్రస్తుతము బాబూజీ సార్ గారు, సార్ మీరు లేవండి. 67 సంవత్సరాల వయసు సార్ది. ఎస్బీఐలో మేనేజర్గా వర్క్ చేశారు. ఎంతోమంది కస్టమర్లు, వివిధ రకాల వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులతో ఆయన 67 సంవత్సరాల్లో ఎంత జ్ఞానాన్ని పొందాడో మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా చాలా డిఫరెంట్గా ఉంటారు. వాళ్ళ అలవాట్లు కానీ, వాళ్ళ వేషం కానీ, నడిచే పద్ధతి కానీ, ఇవన్నీ కూడా ఒక ప్రభుత్వ రంగంలో, ఒక ప్రైవేట్ రంగంలో ఉండి వాళ్ళకి ఎలా లోన్ శాంక్షన్ చేయాలి, ఆ లోన్ ఎగ్గొట్టడానికి వాళ్ళు ఏం పని చేస్తే ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా కనుక్కున్న తర్వాతే వాళ్ళకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వ్యక్తులను ఎంతోమందిని కలిశారు కాబట్టి ఆయన చాలా అనుభవం ఉన్న వ్యక్తిగా నేను భావిస్తున్నాను. అలాగే ఇక్కడ రాకేష్ గారు ఉన్నారు. సార్ మీరు ఎక్కడున్నారో తెలియదు, కొంచెం పైకి లేవండి. చామంతుల రాకేష్ గారు,
బయటకు వెళ్ళాడు.
ఆయన దాదాపు 12 రాష్ట్రాలను తిరిగినటువంటి వ్యక్తి, 5 భాషల పట్ల అనర్గళంగా మాట్లాడగలిగే వ్యక్తి, ఇతర భాషలను కూడా ఆయన అర్థం చేసుకునేటువంటి వ్యక్తి. అంటే ఒక అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు మళ్ళడంలో ఆయన చాలా కీలకమైన పాత్ర పోషించారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన మహారాష్ట్రలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని ఆధారంగా తీసుకొని తనలో ఆస్తికత్వాన్ని నింపుకొని ఆ ఆస్తికత్వము నుండి మళ్ళీ నాస్తికత్వంలోకి రావడానికి ఆయనలో ఆయన ఎంతో సంఘర్షించారు. అంటే అంతర్మదనంగా దేవుడు ఉన్నాడా లేడా, ఈ మూఢనమ్మకాలు ఏంటి, వీటి వల్ల ప్రజలకు ఉపయోగం ఏంటి, నేను దేవుణ్ణి నమ్మడం వల్ల నాకు నష్టం ఏంటి అని స్పష్టంగా తెలుసుకొని అన్నగారైనటువంటి Bairi Naresh గారి యొక్క ప్రోత్సాహంతో ఆయన యొక్క జ్ఞానాన్ని ఈయనకు అందించడం వల్ల ఆయన సంపూర్ణ జ్ఞాని అయ్యాడని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇండస్ట్రీలో ఉన్నప్పుడు అనేక మందిని మేము చూస్తూ ఉంటాము. నేను ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను. అనేక మందిని చూస్తూ ఉంటాము. వారి యొక్క అలవాట్లు కానీ, మాట్లాడే విధానం కానీ, వాళ్ళు నేర్చుకునే విధానం కానీ మేము స్పష్టంగా చూసుకొని ఆ వ్యక్తిని క్యాల్కులేట్ చేయడం జరుగుతుంది. అప్పుడే ఆయన పాత్ర ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వ్యక్తి కూడా సమాజంలో ఉన్నటువంటి అనేక ఆచారాలు, పద్ధతులు, వ్యక్తులు, ప్రాంతాలు ఇలా తిరిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనలో కూడా మంచి జ్ఞానం ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకో వ్యక్తి ఈయన నమస్తే తెలంగాణలో వర్క్ చేస్తారు. సార్ మీరు పైకి లేవండి. సార్ పేరు పరమేశ్వర్, న్యూస్ ఎడిటర్, సబ్ ఎడిటర్గా వర్క్ చేస్తున్నారు. మీరు మనకి ఏ వార్త అయినా తెలియాలి అంటే అన్నీ కూడా న్యూస్లోనే చూస్తాము, లేదా పేపర్ ద్వారా చూస్తాము, టీవీ ద్వారా చూస్తాము, యూట్యూబ్, ఫేస్బుక్, ఇలా అన్ని వాటి ద్వారా మనము న్యూస్ని తెలుసుకోవడం జరుగుతుంది. అయితే వచ్చిన న్యూస్ కరెక్టా కాదా, అందులో ఏవి తీయాలి, ఏవి పెట్టాలి, ఆ దాంట్లో ఎడిటర్ యొక్క కీలక పాత్ర ఉంటుంది. అలాంటి దాంట్లో మళ్ళీ సబ్ ఎడిటర్గా ఆయన వర్క్ చేశారు కాబట్టి ఆయన కూడా దాదాపు 10 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తి. ఎన్ని వార్తలు చూసి ఉంటారు, ఎన్ని వార్తలు చదివి ఉంటారు, ఎన్ని ఘోరాలు నేరాలు ఆయనకు తెలిసి ఉంటాయి, ఎన్ని మంచి పనులు ఆయన చదివి ఉంటారు. అవన్నీ తీసి ఒక క్రమ పద్ధతిలో ఎడిటింగ్ చేసి ప్రజలకు తెలియజేయడం అనేది కీలకమైన పాత్ర కాబట్టి 10 సంవత్సరాల అనుభవం ఆయన దగ్గర ఉంది. అది కూడా జ్ఞానానికి నిలువెత్తు రూపం అని చెప్పొచ్చు. ఇలా నాకు చాలా తక్కువ సమయం ఉండడం వల్ల కేవలం ముగ్గురి పరిచయం మాత్రమే జరిగింది. ఆ ముగ్గురిలో వీళ్ళు నాకు చాలా బెస్ట్ అనిపించారు. మా దాంట్లో ఇంకో ఇద్దరు ఉన్నారు, వారి పేర్లు నాకు తెలియదు. మీరు కూడా లేవండి సార్, ఎవరున్నారు? వీళ్ళు కూడా నూతన తరానికి ముందుకు తీసుకెళ్లేటువంటి శక్తి వీరిలో ఉంది. వాళ్ళ గురించి నేను తెలుసుకోలేదు కాబట్టి చాలా తక్కువగా చెప్తున్నాను. మా దగ్గర జ్ఞానంతో కూడుకున్నటువంటి వ్యక్తులను నాకు ఇచ్చారు Bairi Naresh అన్న గారు. అలాంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులతో ఈరోజు నా టీం ఉండడం వల్ల నేను చాలా సంతోషిస్తున్నాను. వీరు ముగ్గురు కూడా, ఈ ముగ్గురు కూడా అనుభవంలో కానీ, వయసులో కానీ, సమాజాన్ని చూసిన విధానంలో కానీ వాళ్ళు చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. దయచేసి వీరికి ఒకసారి చప్పట్లు కొట్టండి నా టీం తరఫున. నా టీం అందరికి చెప్పకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా టీం పేరు జ్ఞాన నేత్రం. అంటే జ్ఞానం ద్వారా కలిగినటువంటి ఒక గొప్ప నేత్రం మాలో అది ఉందనే భావనతో నేను ఈ టీంకి పేరు పెడుతున్నాను. ఏదైనా సవరణ చేయాలంటే మళ్ళీ మా టీం ఒక అభిప్రాయం తీసుకొని మళ్ళీ పేరు మార్చుతాను. ఒకవేళ ఉండని అంటే మా టీం జ్ఞాన నేత్రంగానే నేను భావిస్తాను. అలాగే ఇంతటితో ఆపేసాను, చాలామంది మాట్లాడుతున్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరోమారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు అన్నగారి ద్వారా పరిచయం ఎలా జరిగిందంటే 2020లో అంతా మూసుకొని ఇంట్లో కూర్చుంటే అన్నగారు నాకు పరిచయం అయ్యారు. అంటే లాక్డౌన్ పీరియడ్లో యూట్యూబ్లో చూసి ఆయన ద్వారా నాకు యూట్యూబ్ ద్వారా నాకు పరిచయం అయ్యారు. ఆయన పరిచయం నాకు చాలా మార్పును కలిగించింది. అందుకే అన్నగారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు.
అందరికీ జై భీమ్, జై హింద్ సార్. నా పేరు అశ్విని, నేను మేడ్చల్ నుండి వచ్చాను. ముందుగా మా టీం పేరు జాజిరెడ్డి అని చెప్పేసి మేము అందరం అనుకున్నాము. ఫస్ట్ శ్రీకాంత్ గారు తను మహబూబ్నగర్ నుంచి వాళ్ళు వచ్చారు అని చెప్పారు. మార్కెటింగ్ చేస్తున్నారు అని చెప్పారు. వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంట్లో పరిస్థితుల గురించి చెప్పారు. బాగా కొంచెం పరిస్థితులు బాగాలేవు, ఊర్లో పొలాలు పండకపోయినా ఇవి పండకపోయినా కొంచెం కొబ్బరికాయలు కొట్టడం ఇవి చేయడం చేస్తున్నారు. నేను 3 మంత్స్ నుండి అన్నగారిని ఫాలో అవుతున్నాను. 3 మంత్స్ నుండి నేను నేర్చుకున్నాము ఇంకా శిక్షణ తరగతులకు వచ్చి అని చెప్పేసి తను వచ్చారని చెప్పారు. వచ్చినందుకు అన్నకు ధన్యవాదాలు ఇక్కడికి వచ్చినందుకు. అట్లనే విజయ్ అన్న ఖమ్మం నుంచి వాళ్ళు వచ్చారు. రబ్బర్ వ్యాపారం అది చేస్తా అని చెప్పారు అన్న వాళ్ళు. అన్న ఫస్ట్ క్రిస్టియన్స్ అంట అన్న వాళ్ళు. క్రిస్టియన్స్ నుండి అందులో బ్యాండ్ వాయించుకుంటూ కొంచెం అన్న చేసేవాడంట. అందులో దేవుళ్ళ మీద ఎక్కువ తననే ప్రత్యేకతగా ఉండాలని చెప్పేసి అన్న అనుకునే వాళ్ళంట. అందరిలో డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి బ్యాండ్ వాయించడంలో కొంచెం ఎక్స్పర్ట్గా ఉండేవాళ్ళంట అన్న. దాని నుంచి అది వాయిస్తే ఏమంటే పాస్టర్స్కే లాభం ఉంది, అందరి నుండి డబ్బులు తీసుకొని వాళ్ళే లాభపడుతున్నారు, మేము అనేది ఇట్లనే అయిపోతుంది అని చెప్పేసి అన్న అనుకున్నారు. దానివల్ల అన్న కొంచెం మోటివేట్ అయిపోయి అన్నీ వాళ్ళే ఇది చేస్తున్నారు, మనం కూడా ఎందుకు ఇట్లే వాళ్ళ కింద బానిసలాగా ఉండకూడదు అని చెప్పేసి అన్నగారు ఒక నిర్ణయం తీసుకొని ఇందులోకి ముందడుగు వేశారని చెప్పేసి చెప్పారు అన్న. ధన్యవాదాలు. వరుణాసుర ఏడు బయటికి వెళ్ళినట్టున్నాడు. వరుణాసుర గారు తను టైల్స్ వ్యాపారం చేస్తా అన్నాడు అన్నవాళ్ళు. తను చాలా రోజుల నుంచి అన్నగారు పరిచయము, చాలా సీనియర్ వ్యక్తి కూడా వరుణాసుర. శంకర్ అన్న కొమరంభీం నుంచి వచ్చారు. జై భీమ్. అన్న డిఆర్డిఏలో వర్క్ చేస్తా అన్నాడు, గవర్నమెంట్ జాబ్ అంట అన్నది. ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను చూసుకుంటా అని చెప్పాడు అన్న కూడా. అలాగే నరసింహరావు అంకుల్, నరసింహరావు అన్న తను ఈసీఎల్ రిటైర్డ్ ఎంప్లాయీ. తన ఉన్న జ్ఞాపకాలు, వాళ్ళ డాడీ చిన్నప్పటి నుంచి ఎలా పెరిగాడు, ఎలా వాతావరణం గురించి అన్నిటి గురించి డిస్కస్ చేసి బాగా చెప్పారు. చెప్పినందుకు ధన్యవాదాలు. Thank you ఈ సమయం నాకు కేటాయించినందుకు.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు రుక్మిణి, నేను వరంగల్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. మా టీం మెంబర్స్ పేరు
దగ్గర పెట్టు.
లక్ష్మీకాంత్. ఇతను వచ్చేసి సేల్ వర్కర్గా పని చేస్తారు.
అందరికీ జై భీమ్.
ఆయన సార్ వీడియోస్ యూట్యూబ్లో చూసి కొన్ని మీటింగ్స్ అటెండ్ అయ్యి వచ్చాడు అతను.
మైక్ దగ్గర పెట్టుకోండి.
అజయ్, అతను డిగ్రీ అయిపోయింది. తను కూడా తనను తాను పరిశీలించుకొని సార్ వీడియోస్ చూసి నాస్తికత్వంలోనికి రావడానికి జరిగింది. అఖిల్ గౌతమ్, అతను కూడా డిగ్రీ అయిపోయింది. తను కూడా ఏదన్నా చేయాలి అని, బిజినెస్ పరంగా ఏదైనా చేయాలి అని అనుకుంటున్నాడు. అతను కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసి తెలుసుకోవాలి అని వచ్చాడు. నాగరాజు, తను కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసి మోటివేషన్ అయ్యి వచ్చేసిండు. తను డిగ్రీ అయిపోయింది, ఇప్పుడు పీజీ చేస్తున్నాడు. ఇంకొక అతను ఉన్నాడు, తన పేరు మర్చిపోయాను, శ్రీకాంత్, తను కూడా డిగ్రీ అయిపోయింది. మాకందరికీ మా టీం మొత్తం ఏంటంటే అందరికీ యూట్యూబ్ ద్వారా చూసి తెలుసుకొని వచ్చిన వాళ్ళమే ఉన్నాము. మాకేమీ అంతగా తెలియట్లేదు, తెలుసుకోవాలి అనే ప్రశ్న ఉంది మాకు. అందువల్ల ఇంతటితో ముగిస్తున్నాను. కొద్దిగా స్పీచ్ మాట్లాడడం ఫస్ట్ టైం నాకు భయం వేస్తుంది, అందుకని మాట్లాడలేకపోతున్నా, క్షమించండి. ఇంకా ముందు ముందు మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
హాయ్ అండి అందరికీ, జై భీమ్ జై హిన్సాన్. స్టేజ్ పై ఉన్న సిస్టర్స్కి బ్రదర్స్కి జై భీమ్ జై హిన్సాన్ అండి. నేను ఈ సంఘానికి కొత్తగా వచ్చానండి. నాకు స్టేజ్ ఫియర్ కూడా పెద్దగా ఏం లేదు. మాది భగత్ సింగ్ టీము. మా టీము హరిలాల్ సార్ గారు, government teacher, Kothagudem district. Second వచ్చి సంతోష్ సార్ గారు, ఆర్ఎంపీ డాక్టరు, ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి వచ్చారు. Third K Rambabu sir, English teacher, Paderu మా ఏపీ నుంచి వచ్చారు. లింజ రాంబాబు అన్న గారు, టెక్నీషియన్లు, మేడ్చల్ చంద్రశేఖర్, బి చంద్రశేఖర్ అన్న గారు, మేడ్చల్ డిస్టిక్, గ్యాస్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. నాకు చాలా తక్కువ టైం వల్ల అన్న వాళ్ళతో సరిగ్గా పరిచయం పెంచుకోలేకపోయాను, ఇంట్రడ్యూస్ కూడా చేసుకోలేకపోయాను. Thanks అండి.